హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఏంటి కొత్త ప్లేస్ లాగా ఉంది అనుకుంటారు కదా, ఇదైతే దువ్వాడలో ఏపీ టిడ్కో హౌస్లకి అయితే మనం వచ్చాము.
ఇప్పుడు మనం అయితే మన ఇల్లుని అయితే చూద్దాము. ముందుగా చూడండి, మనం ఇంట్లోకి అయితే ఫస్ట్ వెళ్దాము. సో ఈ ఇంట్లోకి అయితే మనం వెళ్ళేటప్పుడు అయితే మనకి అన్నీ కూడా రూమ్లేస్ అయితే పెట్టారు. ఇదిగోండి, లోపలికి వెళ్ళకూడదు అనేసి ఇక్కడ ఆల్రెడీ ఒక గేట్ లాగా అయితే కట్టేశారు. కానీ ఇక్కడైతే వాళ్ళు కట్టడం మర్చిపోయారేమో ఫ్రెండ్స్. ఇక్కడ ఇలాగైతే ఈ దారి నుంచి మనం వెళ్ళిపోదాం.
ఇప్పుడు మీరు చూస్తారు కాబట్టి అర్థమైందని అనుకుంటున్నాను. మేమైతే ఏపీ టిడ్కో హౌస్ డబుల్ బెడ్రూమ్కి అయితే మాకు ఒక ఇల్లు అన్నది ఉంది. సో ఆ ఇల్లు అన్నది ఈరోజు మనం చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇదైతే హోమ్ టూర్ కాదు, నార్మల్ ఇల్లు నన్న చూపిస్తున్నాను.
ఇప్పుడు మనం అయితే మనకి ఇచ్చిన టిడ్కో ఇల్లుని అయితే మొత్తం కూడా రూమ్ లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. మా టిడ్కో ఇల్లు అయితే దువ్వాడలో అయితే మాకైతే ఇచ్చారు. సో ఈ టిడ్కో ఇల్లు లోపల మాకైతే డబల్ బెడ్రూమ్ ఇల్లు అయితే మేము తీసుకున్నాము. ఇదైతే గవర్నమెంట్ ఇల్లు. ఇప్పుడు మన మన ఇల్లు అయితే ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి మెట్ల ద్వారా మనం అయితే ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళి అయితే చూద్దాం. మీరు కూడా నాతో పాటు రండి. మనం చూడండి, ముందుగా వెళ్తుంటే ఎవరు లేరు ఇక్కడ. ఇక్కడ మనం సండే రావాలి. ఓన్లీ మనకి three thirty to six o'clock అయితే ఇలాగ అయిపోతుంది. అప్పుడు మనకి ఇల్లు ఎవరికి ఇచ్చారో వాళ్ళకే వాళ్ళే సపరేట్గా ఇక్కడికి రావాలి. ఇప్పుడు మేము కూడా గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే తీసుకున్నాము. సండే అయితే మేమైతే ఈరోజు అయితే వచ్చాము. టైం అయితే అక్రాస్గా ఫోర్ అయితే అవుతుంది. చూడండి, ఫోర్ సిక్స్ అయితే అయ్యింది. ఇప్పుడు మనం మామూలుగా వెళ్ళి చూద్దాము. ఇవన్నీ కూడా ఇది ఇల్లులన్నీ కూడా బాగున్నాయి. మనం ముందుగా చూస్తున్నట్టయితే ఇది ఉంది కదా, ఇది మన కరెంటు కోసం. ఇప్పుడైతే మనం మెట్లు అనేది ఎక్కుదాం. ఇప్పుడు మనం అయితే మెట్ల ద్వారా మనం అయితే పైకి వెళ్దాము. రండి మీరు కూడా. సో మనం ముందుగా ఇలాగ వెళ్తున్న కొద్దీ చూడండి, ఇంకా మనకైతే ఫుల్గా కంప్లీట్ అవ్వలేదు మన ఇల్లు. కావాలంటే మీరు కూడా చూస్తున్నట్టయితే ఇలా అంతా డొంకలు డొంకలుగా అన్నీ ఉన్నాయి కాబట్టి మనకు కంప్లీట్ అవ్వలేదు. జస్ట్ మనం అయితే మన ఇల్లు ఎలాగుంది ఎలాగుందో అని చూడడం కోసమే మనం అయితే వెళ్తున్నాము. ఫుల్గా అయితే మనకి వర్క్ అయితే అవ్వలేదు. ఇంకా వీళ్ళు బాగా డిజైన్ చేస్తారని అనుకుందాం. పదండి మనము వెళ్దాం. ఇప్పుడు మనం అయితే మెట్లు ఎక్కేసాము. మెట్లు ఎక్కగానే చూడండి, ఇదంతా కూడా విశాలంగా మనకైతే ఇల్లు అన్నది ఉన్నది. సో ఎవరు కూడా రాలేదు. మనమైతే ఈరోజు మనం దేనికి వచ్చామో మన ఇల్లునైతే చూసుకొని అయితే వెళ్ళిపోదాము. సో చూడండి, మనం ముందుగా ఇల్లు లోపల చూడగానే ఎలాగా మనకి డోర్లను వేసి ఉంటాయి. ఇప్పుడు మనమైతే మన ఇంటి లోపలికైతే వెళ్ళిపోదాము. సో ఇదైతే హోమ్ టూర్ అన్నది కాదు, మామూలుగా మనం అయితే మా ఇల్లు ఎలాగున్నాయో అన్ని కూడా చూపిస్తున్నాము. మన గవర్నమెంట్ ఇచ్చిన టిడ్కో హౌస్కి అయితే మనం ప్రెసెంట్ ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడికి వచ్చాం కాబట్టి మనం అయితే లోపలికి వెళ్ళిపోదాము. చూడండి, మంచి కాలింగ్ బెల్ కూడా ఇక్కడైతే పెట్టారు. మీకు చెప్పాను కదా ఫుల్గా అన్నది అవ్వలేదు. ఇంకా వాటర్ సప్లై, కరెంట్ సప్లై అవన్నీ క్లీనింగ్ ఏరియాలు అవన్నీ కూడా మనకైతే ఉండాలి. అందుకే మనం అయితే వెళ్ళిపోదాము. So welcome to our government ఇచ్చిన టిడ్కో హౌసెస్. ఇప్పుడు మనం అయితే లోపలికి వచ్చాము. చూడండి, లోపలికి రాగానే ఇక్కడైతే మనకు ఒక కబోర్డ్ లాగా అయితే షెల్ఫ్ ఉంది. సో అవన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ మనం టీవీ అవన్నీ పెట్టుకోవడానికి అయితే వాడతారు.
చూస్తున్నారు కదా, ఇదైతే మనం మిడిల్ క్లాస్ వాళ్ళకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. అలాగే మనము అలాగే మనం ఇక్కడికి వస్తుంటే ఇది ఒక మనకు ఒక బెడ్రూమ్ అని చెప్పొచ్చు. రండి లోపలికి రండి. బెడ్రూమ్ అనేది మనకి ఇలా ఉంటుంది. బెడ్రూమ్లోకి వచ్చిన తర్వాత కొద్దిగా సెల్ఫ్లు అన్న మనకి ఇచ్చారు. చూడండి, ఈ సెల్ఫ్లన్నీ కూడా మనకి సామాన్లు అన్న పెట్టుకోవడానికి. అలాగే మనం అయితే మన ఫస్ట్ బెడ్రూమ్కి అయితే వచ్చినప్పుడు అయితే కిటికీ కూడా మనకైతే ఉంది. సో కిటికీలు అనేది మంచి గాలి అనేది వేస్తుంది. మనమైతే ఇప్పుడు కిటికీ అనేది ఓపెన్ చేసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇంకా కిటికీలకి అన్నింటికి కూడా మంచిగా పెయింట్లు వేసి అవన్నీ చేస్తారు. మనమైతే మన గవర్నమెంట్ ఇచ్చిన టిడ్కో హౌస్కి డెమో హౌస్ టూర్ అయితే మనం నార్మల్గా చేస్తున్నాం. ఇప్పుడు మీరు రండి ఫ్రెండ్స్, వస్తున్న కొద్దీ చూసారు కదా, ఇదైతే మన హాల్ హాల్ ఇదైతే మన ఫస్ట్ బెడ్రూమ్. చూస్తున్నారు కదా హాల్ కూడా ఎంత బాగున్నదో. ఈ విధంగా మనకైతే ఉన్నాయి. హాల్లోకి అయితే మనకి ఒక ఫ్యాన్ అనేది ఇస్తారు, ఇంకా ఫ్యాన్ కట్టలేదు. నువ్వెలా చెప్పగలవంటే ఇక్కడ ఒక ఫ్యాన్ ఉంది కదా, ఒక ఫ్యాన్ ఒక ట్యూబ్ లైట్లు అలాగైతే మనకి ఇస్తారు. ఫుల్గా అయిపోయిన తర్వాత మీకైతే ఒక రోజు అనేది మేము చూపిస్తాము. సో ఒక రోజు అయితే మీకు చూపించిన తర్వాత కన్ఫామ్గా మేమైతే ఇల్లు అయితే షిఫ్ట్ అయిపోతాం కదా, అప్పుడైతే సామాన్లతో సహా మీకైతే మొత్తం చూపెడతాను. ఇప్పుడు మనం రాగానే ఇక్కడ చూసారు కదా, ఇంకో కిటికీ అయితే మనకు ఉన్నది. ఇప్పుడు మనకైతే చూస్తున్నారు కదా, ఇదైతే మన హాల్లో కిటికీ. సో కొద్దిగా గట్టిగానే ఉంది. ఈ కిటికీ అనేది చూడండి ఎంత బాగున్నదో కదా. ఇదంతా కూడా మనకైతే పెయింట్లు అవన్నీ వేసిన తర్వాత నిజంగా చాలా బాగుంటుంది మన ఇల్లు అన్నది, మన గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు. సో మనమైతే ఈ కిటికీలో ఉంది కాబట్టి దీన్ని మళ్ళీ మనం మూసేద్దాము. అలాగే మనకి ఈ చోటు ఉంది కదా, ఇది ఖాళీగా ఒక మనిషి సరిపోయేంత చోటు ఉంటుంది. ఇదేంటో అనుకుంటారు, మన ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఆ ఫ్రిడ్జ్ అనేది మనం ఈ విధంగా ఇక్కడ అన్న ప్లేస్ చేసుకొని, ఇక్కడ మనకు ఆల్రెడీ సర్క్యూట్ కూడా ఇచ్చారు ఫ్రిడ్జ్ కోసం ప్లేస్ చేసుకోవడానికి. ఇలా అయితే మన గవర్నమెంట్ అయితే బాగానే ఆలోచించింది మన ఏపీ టిడ్కో హౌస్ గురించి. మనం ఇంకా లోపలికి అయితే వెళ్దాము. ఇప్పుడు మనం అయితే లోపలికి వెళ్దాము. ఇదైతే చూస్తున్నారు కదా, ఇదైతే ఇంకో బెడ్రూము. చూడండి, బెడ్రూమ్లోకి మనం అయితే వెళ్ళగానే సేమ్ అన్ని కూడా కబోర్డ్లో అయితే మనకి సామాన్లు పెట్టుకోవడానికి అయితే కబోర్డ్ ఇచ్చారు. అంతా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, కబోర్డ్ ఇచ్చారు. అలాగే ఈ స్లాబ్లు కూడా బాగా వేసారు పర్ఫెక్ట్గా, ఒక్కొక్క కలర్లో అయితే వేసారు. అలాగే మనకి బెడ్రూమ్లోకి కూడా ఒక విండో అయితే ఇచ్చారు. సో విండోలు అయితే మనకి ఎక్కువగానే ఇచ్చారు ఫ్రెండ్స్. గాలి అనేది మనకి రావడానికి పోవడానికి మనకైతే మొత్తం ఎయిర్ అనేది రావడం కోసం అయితే విండోలు అనేది మనకి పర్ఫెక్ట్గా అయితే ఇచ్చారు. సో మంచి గాలి కూడా వేస్తుంది. ఇప్పుడు మనం మళ్ళీ విండో మూసేద్దాము. ఇది చూస్తున్నట్టయితే మీరు ఇది సెకండ్ బెడ్రూమ్. ఇప్పుడు మనమైతే బాత్రూమ్ యాక్సెసరీస్ ఎలా ఉందో చూద్దాము. చూస్తున్నారు కదా, మీరైతే హాల్ చూస్తారు, ఫస్ట్ బెడ్రూమ్ చూస్తారు, సెకండ్ బెడ్రూమ్ చూస్తారు. మనం బాత్రూమ్ అయితే చూద్దాం. ఇప్పుడు చూడండి, మనకైతే బాత్రూమ్ అనేది ఇలా ఇచ్చారు. సో ముందుగా మనం డోర్ తెరగానే బాత్రూమ్ టాయిలెట్ది ఇంకా మనం అయితే షింక్ కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టము. ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. కిచెన్లోకి వెళ్ళిపోగానే చూసారు కదా, ఆల్రెడీ ఇక్కడ ఒక డోర్ అయితే మనకి ఇచ్చారు. ఇక్కడ ఒక డోర్ అయితే మనకి ఇచ్చారు. అలాగే మనకు విండో కూడా ఇచ్చారు, ఎందుకంటే మనం కిచెన్లో వంట వండుతాం కదా, ఆ పొగ అంతా పోవడం కోసం విండోలు అవన్నీ బాగానే చేశారు. ఇది చూస్తున్నట్టయితే మనకి సింక్, మనం డిషెస్ అన్ని క్లీన్ చేసుకోవడానికి సింక్. అలాగే పైన అన్నది మనము ఏమైనా పెద్ద పెద్ద బిందెలు అలాంటివి ఉంటాయి కదా, అవైతే మనం పైన అయితే సెక్యూర్ చేసుకోవచ్చు. మనకైతే చూడండి సెల్ఫ్లు అన్నీ ఉన్నాయి. మనమైతే మన కిచెన్కి సరిపడే అంత పర్ఫెక్ట్ కిట్ అంటారు కదా, అలాగైతే మనకి కిచెన్ అంతా కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఇక్కడ మనం స్టవ్ అన్నది ప్లేస్మెంట్ చేసుకుని అయితే మనం వంట చేసుకోవచ్చు. మనం మిక్సీలు కనుక ఏమైనా పట్టుకోవాలన్నా కూడా మనకైతే సపరేట్ సర్క్యూట్ ఇచ్చారు. అన్నీ కూడా బాగానే ఉన్నాయి. లాస్ట్గా మనమైతే మా చిన్న బాల్కనీని అయితే చూద్దాము రండి. ఇదిగోండి, ఇదే మా చిన్న బాల్కనీ, ఎంత విశాలంగా ఉంటుందో. కానీ ఇక్కడైతే మంచి ప్లే గ్రౌండ్ కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఇది మా చిన్న బాల్కనీ అని అనుకోకండి, మంచి గాలి అన్నది వేస్తుంది ఇక్కడ. బాల్కనీలోకి అయితే మనకి వాష్ ఏరియా, ఏమైనా బట్టలు ఏమైనా ఉతుక్కుంటారు కదా. ఇప్పుడు మనమైతే మా బాల్కనీని కూడా మీరు చూస్తారు కాబట్టి. ఇంత ఫ్రెండ్స్ మా గవర్నమెంట్ మాకు ఇచ్చిన టిడ్కో హౌసెస్. ఇంకా ఇదైతే సగం వర్క్ ఉంది. సగం వర్క్ అయిపోయిన తర్వాత మీకు ఫుల్గా చూపిస్తాను. మీకు గనక మా ఇల్లు నచ్చితే అందరూ కూడా లైక్ చేయండి. ఇప్పుడు మీరైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే ఛానల్ చూసారని అనుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే ఫస్ట్ డోర్ తీసిన దగ్గర నుంచి లాస్ట్ వరకు నార్మల్గా అయితే మీకు ఒకసారి చూపిస్తాను. ఇప్పుడైతే మీరు చూసారు, నా వాయిస్తో కూడా ఒకసారి విన్నారు. అలాగే మనం నార్మల్గా ప్లెయిన్గా చూపెట్టినలాగే మన ఇల్లు అనేది ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి అయితే చూపెట్టాను. సో మీరు మొత్తం మన గవర్నమెంట్ దువ్వాడకి ఇచ్చిన టిడ్కో హౌస్లో అయితే మీకు ఒక నాలెడ్జ్ వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నేనైతే అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేసినని నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే అనుకుంటున్నాను. సో అందరూ కూడా ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక ఎక్కువ మందికి షేర్ చేశారు అనుకోండి, మన టిడ్కో ఇల్లు కూడా ఫాస్ట్గానే వర్క్ అయిపోతుంది. ఎలాగో ఇదైతే మన టిడ్కో ఇల్లు మన సొంతం కాబట్టి మనం అందరం కూడా మన ఛానల్ని అయితే చూడండి. అలాగే అందరికీ కూడా టిడ్కో ఇల్లు అయితే ఎవరికి ఫుల్గా అసలు ఏం జ్ఞానం తెలియలేదు అనుకోండి, టిడ్కో ఇల్లు గురించి ఎలాగుంటుంది, రూమ్ ఎలాగుంటుంది, ఆ ఫెసిలిటీస్ అన్నీ ఎలాగుంటాయి, డబుల్ బెడ్రూమ్ వాళ్ళకి ఎలాగుంటుంది రూమ్, అవన్నీ తెలియాలంటే మన ఛానల్ అయితే అందరికీ షేర్ చేసేయండి. అందరూ కూడా కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనైతే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye. ప్రస్తుతం మనమైతే ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోదాం.